Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఇవన్నీ కూడా తెలంగాణకు సంబంధించినవి అన్నమాట. సో దీనిలో ఫస్ట్ వచ్చేసి గ్రూప్ త్రీ పరీక్షలకు పకడ్బందీ ఏర్పాట్లు, అడిషనల్ కలెక్టర్ ముకుందారెడ్డి ఈ విధంగా వెల్లడించినట్లుగా అయితే ఇచ్చారనమాట మనకు. ఇది విజయక్రాంతి పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. ఈ నెల పదిహేడు పద్దెనిమిదవ తేదీల్లో టీజీపీఎస్సీ ఆధ్వర్యంలో జరగబోయే గ్రూప్ త్రీ పరీక్షలు పకడ్బందీగా నిర్వహించాలని Hyderabad additional collector G Mukunda Reddy, D R O E Venkatachari అధికారులకు సూచించారు. గ్రూప్ త్రీ పరీక్ష నిర్వహణపై మంగళవారం అధికారులతో ట్రైనింగ్ కోఆర్డినేషన్ మీటింగ్ను నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హైదరాబాద్లో నూట రెండు కేంద్రాల్లో పరీక్షలు నిర్వహిస్తున్నామని, నలభై ఐదు వేల తొమ్మిది వందల పద్దెనిమిది మంది అభ్యర్థులు హాజరు కాబోతున్నారని తెలిపారు. ఈ నెల పదిహేడవ తేదీన ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు పేపర్ వన్, దీనిలో general studies and general abilities, ఇంకా మధ్యాహ్నం పేపర్ టూ ఉంటుంది, దీనిలో హిస్టరీ అండ్ పొలిటికల్ సొసైటీకి సంబంధించి ఉంటుందన్నమాట పేపర్ టూ. ఈ పేపర్ టూ అనేది మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుందని తెలిపారు. పద్దెనిమిదవ తేదీన ఉదయం పది గంటల నుంచి సాయంత్రం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు paper three economy and development పరీక్ష ఉంటుందని అన్నారు. అభ్యర్థులు అరగంట ముందుగానే పరీక్ష కేంద్రాలకు చేరుకోవాలని సూచించారు. ఎలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులను అనుమతి లేదని అన్నారు. సమావేశంలో అడిషనల్ డీసీపీ తదితరులు పాల్గొన్నారు అంటూ ఇచ్చారనమాట. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. పదిహేడు పద్దెనిమిదవ తేదీలో గ్రూప్ త్రీ పరీక్షలు పకడ్బందీగా నిర్వహించాలి. హైదరాబాద్ జిల్లాలో నూట రెండు పరీక్షా కేంద్రాల ఏర్పాటు, నలభై ఐదు వేల తొమ్మిది వందల పద్దెనిమిది మంది అభ్యర్థులు హాజరు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. సో దీనికి సంబంధించి అన్ని న్యూస్ పేపర్స్లో కూడా అయితే పబ్లిష్ అయిందనమాట. అయితే మనకి ఇక్కడ మనకు హైదరాబాద్ జిల్లాలో నూట రెండు కేంద్రాల్లో పరీక్షలు జరుగుతాయని, మొత్తం నలభై ఐదు వేల తొమ్మిది వందల పద్దెనిమిది మంది అభ్యర్థులు హాజరవుతున్నారని, ఈ దిశగా ఎలాంటి లోపాలు అసౌకర్యాలు తలెత్తకుండా చర్యలకు ఉపక్రమించాలని వారు దిశానిర్దేశం చేశారు. ఈ మేరకు మంగళవారం జిల్లా కలెక్టరేట్లో టీజీపీఎస్సీ గ్రూప్ త్రీ పరీక్షల నిర్వహణపై రీజనల్ కోఆర్డినేటర్లు, strong room, joint custodians, police nodal ఆఫీసర్లు, chief superintendent, D O flying squad, joint route ఆఫీసర్లతో నిర్వహించిన కోఆర్డినేషన్ సమావేశం జరిగింది అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట.
అదేవిధంగా మనకి ఇక్కడ నిర్దేశించిన సమయం తర్వాత అభ్యర్థులు ఎవరిని కూడా పరీక్షా కేంద్రాల్లోకి అనుమతించబోమని స్పష్టం చేశారు. అభ్యర్థులు అన్ని సమాధానాలు బాల్ పాయింట్ పెన్ నీలం ఇంకా నలుపుతో మాత్రమే రాయాలి. అన్ని పరీక్షా కేంద్రాల వద్ద నూట నలభై నాలుగు సెక్షన్ అమల్లో ఉంటుందని, ఈ మేరకు పోలీస్ బందోబస్తును కట్టుదిట్టంగా ఏర్పాట్లు చేస్తున్నారు. పరీక్షా కేంద్రాల్లో నిరంతర ప్రక్రియగా కరెంట్ సరఫరా చేయాలి. ఫస్ట్ ఎయిడ్ బ్యాగ్ బ్యాగ్స్ ఇంకా ఏఎన్ఎం మందులు అందుబాటులో ఉంచాలని వారు అధికారులను నిర్దేశించారు అంటూ సో ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. నియామక పత్రాలు ఇప్పించండి అంటూ ఇచ్చారు. ప్రజాభవన్లో జూనియర్ లెక్చరర్ల ధర్నా అంటూ కూడా మనకైతే రావడం జరిగింది. తమకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వండని జూనియర్ లెక్చరర్లు ఆందోళనకు దిగారు. హైదరాబాద్ బేగంపేటలోని మహాత్మా జ్యోతిరావు ఫూలే ప్రజాభవన్లో జూనియర్ లెక్చరర్ల అభ్యర్థులు సోమవారం ధర్నా చేపట్టారు. పదమూడు వందల తొంభై రెండు మంది టీజీపీఎస్సీ జూనియర్ లెక్చరర్స్ అభ్యర్థులకు వెంటనే అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వాలని ప్లకార్డులు పట్టుకుని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కాగా తెలంగాణలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో పదమూడు వందల తొంభై రెండు జూనియర్ లెక్చరర్ పోస్టుల భర్తీకి సంబంధించి గత ఏడాది సెప్టెంబర్ పన్నెండవ తేదీ నుంచి అక్టోబర్ మూడవ తేదీ వరకు పరీక్షలు నిర్వహించారు అంటూ సో ఈ విధంగా అయితే వచ్చిందనమాట. ఇక నెక్స్ట్ అప్డేట్ గ్రూప్ త్రీ పరీక్ష కేంద్రాల వద్ద పటిష్టమైన బందోబస్తు అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. సో వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలపండి. Thank you for watching this video.